Andhra Pradesh ఎన్నికల ఫలితాల్లో కూటమి అధికార పీఠం దక్కించుకునే దిశగా దూసుకు వెళ్తోంది. ఈ కూటమి విజయంలో ముఖ్య పాత్ర పోషించింది మరెవరో కాదు, పవర్ స్టార్ Pawan Kalyan, జనసేనాని Pawan Kalyan. జనసేనాని Pawan Kalyan కూటమి గెలుపుకై పడ్డ కష్టం అంతా ఇంత కాదు. ఎందుకంటే ముందు అసలు ఎన్డీఏ TDP అసలు కలవదు అని అనుకున్నారు. ఎందుకంటే ప్రధాని మోదీ అనేక సార్లు చంద్రబాబుని బహిరంగంగానే విమర్శించారు. అలానే చంద్రబాబు ప్రధాని మోదీని బహిరంగంగానే విమర్శించారు. కానీ అవన్నీ మర్చిపోయి మళ్ళీ వాళ్ళిద్దరిని ఒకే త్రాటిపైకి తేవడానికి Pawan Kalyan పడ్డ కష్టం మనందరికీ తెలిసిందే. అనేకసార్లు ఢిల్లీ పర్యటనలు, జేపీ నడ్డాని కలిశారు, వేరే ఇతరత్ర నాయకుల్ని కలిశారు, బీజేపీ పెద్ద అధిష్టానాన్ని కలిశారు, అధినాయకత్వాన్ని కలిశారు, అమిత్ షాతో భేటీ అయ్యారు. వాళ్ళందరినీ కన్విన్స్ చేసి ఈ కూటమిని ఒక త్రాటిపైకి తెచ్చి సీట్ల విషయంలో కూడా జనసేనే గెలవాలి అని చెప్పి క్యాడర్ని కూడా డిసప్పాయింట్ చేసి వాళ్ళని వాళ్ళు తగ్గించుకొని Pawan Kalyan ఎన్నో అవమానాలు పడ్డారు. సొంత క్యాడరే Pawan Kalyan ఒకనొక సమయంలో నమ్మని పరిస్థితి ఏర్పడింది. సొంత క్యాడరే Pawan Kalyan ఒకనొక సమయంలో అవమానం చేసింది. పార్టీ కూడా చాలామంది దూరం అయ్యారు. ఫర్ ఎగ్జాంపుల్ పోతిన మహేష్, ఆయన కూడా Pawan Kalyan తీవ్ర స్థాయిలో విమర్శించి ఆయన అవమానపరిచి దూరం అయ్యారు. సో ఇంత అవమానపడ్డారు Pawan Kalyan. అటు సొంత పార్టీ నాయకులే కాదు, వైసీపీ వాళ్ళైతే ఇంకా అధిక స్థాయిలో పవర్ స్టార్ Pawan Kalyan అవమానపరిచారు. ఫర్ ఎగ్జాంపుల్ నిరాధార ఆరోపణలు, ప్యాకేజ్ స్టార్ Pawan Kalyan చంద్రబాబు దగ్గర ప్యాకేజ్ తీసుకుంటున్నారని చెప్పి ఒక నిరాధార ఆరోపణను Pawan Kalyan చేశారు. అలానే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు Pawan Kalyan సంఘీభావం తెలపడానికి Andhra Pradesh వస్తున్నప్పుడు ఆయన్ని హైవేపై ఆపేశారు. పోలీసులు అరెస్ట్ చేసే దిశగా అప్పుడు కార్యక్రమం వెళ్ళింది. ఇంకొకటి, వైజాగ్లో Janasena ప్రచారం సందర్భంగా Pawan Kalyan హోటల్లో ఉంటే అక్కడ Pawan Kalyan గృహ నిర్బంధం చేశారు. సో ఇవన్నీ కూడా Pawan Kalyan ఒక రకంగా అవమానపరచడమే. సో ఇవన్నీ కూడా జన సైనికులు మనసులో పెట్టుకున్నారు. పవర్ స్టార్ Pawan Kalyan అప్పటి నుంచి ఒక కంకణం కట్టుకున్నారు, ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వాన్ని కూలదోయాలని చెప్పి అప్పుడే కంకణం కట్టుకొని ఆ దిశగా అప్పటి నుంచి వ్యూహం నాకు వదిలేయండి, వ్యూహం నాకు వదిలేయండి అని చెప్పి పదే పదే చెప్తున్నారు. ఆ వ్యూహాన్ని అనుసరించారు. ఇప్పుడు కూటమిని అధికార పీఠం దిశగా దూసుకు వెళ్ళేలా చేస్తున్నారు.